Welcome to Veeru amazing world. ఈరోజు మనం మన యూట్యూబ్ ఛానల్కి ఒక తమ్ముడు సేల్ పర్పస్కి చిక్స్ పెట్టాడు. అది భీమవరం మెట్టవాటం, చాలా క్వాలిటీ గల చిక్స్ అని. అవి సేల్స్కి మొత్తం పదకొండు. వాటి వయసు వచ్చి ముప్పై రోజులు. కాస్ట్ వచ్చి ఒకటి ఏడు వందలు. మొత్తం పదకొండు పిల్లలు. అదే మీరు పదకొండు పిల్లలు బల్క్గా తీసుకుంటే ఏడు వేల రూపాయలు. ఇది మొత్తం ఆంధ్ర తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఉందని చెప్పాడు బ్రదరు. అడ్రస్ వచ్చి కొవ్వూరు, ఈస్ట్ గోదావరి, రాజమండ్రి దగ్గర. ఇంకా బంపర్ ఆఫర్ ఏంటంటే ఈ పదకొండు పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీగా దాని తల్లి పెట్ట ఉంది కదా, ఆ పెట్టను కూడా ఆ పెట్టను కూడా ఫ్రీగా ఇస్తానని చెప్పాడు తమ్ముడు. మీకేం నచ్చితే కుదిరితే దగ్గరుండి క్వాలిటీ చూసుకుని చెక్ చేసుకుని తీసుకోండి. మన బ్రదర్ నెంబర్ వచ్చి eight double zero eight seven four one two eight nine. అలాగే మీరు గేదెలు కానీ మేకలు కానీ వెహికల్స్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మన యూట్యూబ్ ఛానల్కి వాటి ఇమేజెస్ వీడియో క్లిప్స్ సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చి nine three nine double zero eight four five four five. అలాగే మన గోకవరం వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching.